హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 2వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. ఫ్రెండ్స్, నిన్నైతే మార్కెట్కి అయితే కాయలు ఎక్కువగా రాలేదు, కేవలం సంచులు మాత్రమే వచ్చినాయి, అది తక్కువగానే వచ్చినాయి. అందువల్ల నిన్నైతే వీడియో అయితే చేయలేదు. అయితే నిన్న చాలామంది అనుకుంటుంటారు Happy New year చెప్పలేదేమో అని. ఈరోజు చెప్తున్నాను Happy New year చూసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం 15 టన్నులు మాత్రమే చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. రేటు మాత్రం 19,000తో ఈరోజు స్టార్ట్ అవడం అయితే జరిగింది, స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 25-26 వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. మ్యాక్సిమం కాయలు అయితే అయిపోయి వచ్చినాయి, అందుకని చాలా తక్కువగా వస్తున్నాయి ఈ మధ్యన. ఒకరోజు ఎక్కువగా వస్తే 2-3 రోజులు చాలా తక్కువ అయితే రావడం అయితే జరుగుతుంది. మన గత వీడియోలను అయితే పరిశీలిస్తే చూద్దాం రేపు ఎన్ని కాయలు వస్తాయి, ఎంత రేటు పోతుంది అన్నది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.